నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
వీడియోనా? అది కాదు, సీడ్ పేరు నైన్టీన్ హండ్రెడ్ ఏకర్స్ మీకు చిన్న క్లస్టర్ కదా. నైన్టీన్ హండ్రెడ్ ఏకర్స్లో ఎంత అయింది ఇప్పటికి? కౌలుకి ఎన్ని మంది తీసుకుని ఉంటారు రైతులు? మీరేనా?
ఇక్కడ ఈ మరి మధ్యలో అయితే సరిగ్గా పండలే. మా కాడ అయితే ముప్పై ఏడు
బాగానే
చౌడు పొలాలు అయితేనేమో ఏడు బస్తాలు.
తొందరలో కోత పెట్టిన వాళ్ళు ఎవరు లేరు కదా? పచ్చి కోత పెట్టిన వాళ్ళు ఎవరు లేరు?
పచ్చి కోతలు ఏమైనా
కొనుగోలు ఏమైనా ఇష్యూలు వస్తున్నాయి? రాలేదంటే డబ్బులు పడలేదా? డబ్బులు పడలేదు. కొనుగోలు అయిందా అనేది?
ఇది పంట ఏమన్నా
ఎన్ని ఎకరాలు మీకు?
పో
ఎలా చేస్తారు మామూలుగా? ఎలా చేస్తారు? ఇలా చేస్తారా? లైన్ వరుస వారీగా చేస్తారా? గుండ్రంగా గుండ్రంగా
మళ్ళీ వచ్చేస్తారు.
తమిళనాడులో ఎక్కడ ప్రతి సంవత్సరం వస్తారా ఇక్కడ? అవునా? తమిళనాడులో ఎందుకు చేయరు? మూడు వేల
మూడు వేలు మూడు వేలు
ఇప్పుడు ఎకరానికి గంటన్నరనా?
గంట మంచి చెట్లు ఉంటేనే గంటన్నర, కొంచెం పడిపోతేనే రెండు గంటన్నర.
దాదాపు మనకు ఒక గంటన్నర అంటే ఎలా చేసేవాళ్ళం లేట్ చేత్తోనా?
ఇంతకుముందు చేతితోటే కోసి ఇటు
టైర్లు అయితే తక్కువ ఉంటుంది.
ఏమన్నారండి?
రెండు కొండ
ఇది గట్టిగా ఉండాలి. ట్రాక్
ట్రాక్ అయితే అంత బురదైనా.
ఆహాహా.
అది రోడ్డు ఇచ్చారు, రోడ్డు వీళ్ళ పొలంలో పడ్డదంట సార్.
అక్కడి నుంచి మొత్తం ఐదు ఎకరాలు కాబట్టి పక్కన పంచలైందిగా, అదే నాకు రెండు ఎకరాలు తగలబెట్టుకుంది కాబట్టి మేము ముందు.
తీసుకున్నాడు. చేద్దాం.
ఇప్పుడు రెండు ఎకరాలు చేస్తారు మంచిగా అంటుకున్నా కానీ మేము వాళ్ళు పక్కన వాళ్ళు చూస్తూ వాళ్ళు బాగా చూస్తున్నారు. మంగా పక్కన నెత్తులు పట్టు పట్టుకు అది చేసుకోకూడదంటే ఎవరు ఇస్తారు అక్కడ?
ఇంకేమన్నాండి లైట్ గారు, తమరి పేరండి?
అందుకని మేము అడిగే మీరు ఎంటెన్షన్ చేసి అంటుకున్నా కానీ మేము వాళ్ళు ప- పక్కన
పుల్లారెడ్డి
తహసీల్దార్ గారితో మాట్లాడి చేయిస్తామయ్యా.
నువ్వు దారి బంగారం రోడ్డు ఇచ్చిన రోడ్డు ఇచ్చిన అనలేదు. ఏమన్నా ఎమ్మెల్యే
ఇంకేమైనా ఉందా? నేను చేయాల్సిన ఏమైనా మిస్సింగ్ ఏమైనా ఉందా? స్పందన బాగానే ఉందా అధికారులందరిది? ఏమన్నా కష్టాలు?
అందరికీ ఉన్నాయి సార్, అందరికీ చెరువు ఉంది.
నీళ్ళు ఉన్నాయి సార్ ఇక్కడ. నిండా నిండే కదండి.
మళ్ళీ మా ఊరికి అటు పక్క ఏరు ఉంది, మోటార్లు ఉన్నాయి. మళ్ళీ ఊరే ఈ ఈ నేలల్లో ఏం పండవు.
అంటే మీకు ఉంది కదా అంత తేమ, నల్లమట్టి మొత్తం.
ఈ నేలల్లో అసలు ఏం పండవు సార్. వరి తప్ప ఏరియా ఏం పండవు.
అంటే ఇదివరకు మినుములు వేసారు సార్, మినుము చల్లారు, ఇప్పుడు చల్లట్లేదు సార్.
కూరగాయలు ఏమైనా ప్రయత్నిస్తున్నారా? ఈ మట్టిలో వస్తున్నాయా కూరగాయలు?
ఇదివరకు
పండు పండు తెలుసా?
ఒకప్పుడు
నలభై సార్,
డెబ్బై దాకా ఉంటాయి ఆయనకి.
పెట్టే రాసారే కాగితాలు రాసారా? ఇచ్చారే?
ఇప్పుడు చేసి అది వేయలేదనుకోండి, కొన్ని నీళ్ళు పెడతారు, నీళ్ళు అన్నీ ఇట్లనే ఉంటాయి, చచ్చిపోతాయి.
వచ్చినట్టు అది శాలరీ పడినట్టు పడుతుంది. చెప్పండి. ఆ ఒక దరఖాస్తే ఒకసారి పక్కన మండలాల్లో మన దగ్గర వేసిన వాళ్ళకి చూపిద్దాం. చూడండి ఆ పొలాలు కూడా నడుస్తున్నాయా? మీకు లేబర్ ఖర్చు జీరో అక్కడ.
కూర్చో
ఆడ కూర్చోలేండి, గిన్నె మీద కూర్చోవాలి.
కూర్చో, కింద కూర్చోలేడు.
మరి.
ఇక్కడ రండి. మీరే మనకెన్ని వరేనా రేట్ పైన దృష్టి పెట్టండి. నా మార్కెట్లో తిరిగి చెప్పడం జరిగింది, ఏడు వేల మూడు వందలు ఉంటే ఏడు వేల మూడు వందలు చెల్లించాలి. ఏమే సమస్యలు ఉన్నాయా? పట్టా సమస్యలు ఏమన్నా? భూమి ఎక్కని వాళ్ళు ఉన్నారా ఇంకెవరన్నా? అందరికి ఇచ్చిందా? వారసు చెప్పండి, నాకు వాస్తవాలు చెప్తే తెలుస్తుంది కదనే.
ఏ ఉండటం కాదు, ఏం కాదండి. ఎవరు సాక్ష్యం వాళ్ళకి తెలిస్తే కానీ మీకు ఈ విషయం తెలియదు,
వాస్తవం మీరు నాకు విషయాలు చెప్పకపోతే నిర్ణయం తీసుకోవడం కష్టం కదనే.
మీకు అర్థం కాదు.
బాగున్నారా? మొదటిసారి కలిసాం కాబట్టి మీరు కుల్లా మాట్లాడట్లేదు, మళ్ళీ వస్తాను ఎప్పుడన్నా. చెప్పండి. సాయంత్రం కూర్చుందాం అంటే సాయంత్రం కూర్చుందాం, చెప్పండి మీరు.
మంగాపురం ఈ మంగాపురం కనుక మొక్కజొన్న వేయటానికి కూడా మిషన్లు తెచ్చారండి నాకు చాలా మంది.
ఆహా, మొక్కకి పత్తి, పత్తికి ఒకటే రాలేదు కదా మషిన్?
జనము పని చేయలేకపోతున్నారండి.
పత్తికి మషిన్
పత్తికే రాలే. పత్తి తీసేది ఉంది, మళ్ళీ మిషన్ పత్తి తీసేది ఉంది,
పత్తికి తోటకు రాలేదు.
అవునా?
తీసేది ఉంది.
మిషన్ అయితే ఇక్కడ ప్రాక్టీస్ చేయట్లేదు సార్.
ఇక్కడ చేయట్లేదు.
బట్ ఉన్నాయి.
ఉండటం అయితే ఉంది, మిషన్ ఉంది, మిషన్ ఉంది.
ఇది మన వరిలో కూడా డ్రమ్ రోల్ నడుస్తుందా ఇక్కడ వెదజల్లేది?
చేతితో అదైతే లేదు.
ఈ ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఎక్కువ అదే వేసాం. నాటు ఏడు వేలు, విత్తనాలు చల్లాల, నారుమడి చదువుకోవాలా.
ముప్పై బస్తాలు వస్తాయి అది కూడా.
అది నలభై యాభై కూడా అవుతాయి.
మరి ఎందుకు వేయరు అది?
ఎండిపోయింది. ఆ వెళ్ళిపోయి రోడ్డు కూడా రాలేదు. రోడ్డు
నేను మాట్లాడతాను. అయ్యా ఇంత సమయం ఇచ్చారయ్యా, thank you. అందరు thank యూనే. మరి ఉన్నా కానీ చెప్పండి. అదెంత
కరెక్ట్గా పాతిక ముప్పై
కట్ట అంటే అది కూడా
కేంద్రం ఉంటుంది కానీ.
అర్థమైంది, చూస్తేనే అర్థమైంది కదా. అక్కడ విరిగింది కూడా చెప్పాను, చేద్దాం.
వెళ్ళిపోయి మళ్ళీ.